Welcome to 7 News Telugu.
టిట్కో గృహాలను పరిశీలిస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటున్న ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు గారు టిట్కో గృహాలను పరిశీలించి లబ్ధిదారుల దగ్గరికి వెళ్లి వారికి కావాల్సిన వస్తువులను అడిగి తెలుసుకుంటూ పేద ప్రజల పక్షాన నిలుస్తూ ప్రజల సమస్యలు నిరంతరం పరిష్కారానికి కృషి చేస్తోంది కూటమి ప్రభుత్వం. టిట్కో గృహాల్లో లబ్ధిదారులు పడుతున్న బాధలను ఎమ్మెల్యే ప్రత్తిపాటి దృష్టికి తీసుకువచ్చి త్వరగా మీరు మాకు న్యాయం చేయండి, గతంలో పాలకులు మమ్మల్ని మోసం చేశారు, మాకు మాయమాటలు చెప్పారు, అందుకే తుక్కు తుక్కుగా వారిని ఓడించాము అంటూ ప్రజలు ఎమ్మెల్యే ప్రత్తిపాటికి, ఎంపీ లావు కృష్ణదేవరాయకి ఘన స్వాగతం పలుకుతూ వారి సమస్యను తెలిపారు.
చేస్తే ఇంకా బాగుంటుంది. ఓకే, పూర్తి చేయించి వచ్చాడా?
అమ్మాయి ఆగండి అమ్మా మీరు.
అన్న అడ్డలే అన్న.
ఫోటో మీకు ఎటు వస్తుందో చూడు బాగా.
ఇటు.
మరి మీరంతా ఏం చేస్తున్నారు? మీ ఆడవాళ్ళంతా ఒక ఉద్యమం చేయొచ్చుగా గంజాయికి.
ఎంతమంది ఇళ్ళలో ఏసీలు ఉన్నాయి?
సరిపోద్దా? శ్రీకాంత్ అండ్ కళ్యాణ్ టీం అంతా పోదాం మీటింగ్ కాడికి. ఆడ పోతే అందరూ మాటలకి చేతలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
కళ్యాణ్.
అప్పుడు అవుట్ పోస్ట్ వచ్చేవరకు ఒక ఇద్దరిని మెన్నను పెట్టు. ఇక్కడ ఒక పోలీస్ కిన్లే వాటర్ లాగా ఉంటాయి మన మినరల్ వాటర్. అంత పెద్ద ప్లాంట్ పెట్టాం మనం. అది బాబు గారి దృష్టిలో పెడతాం. ఏమి చేయాలన్నా సీఎం గారు చేయాలి. కాబట్టి అక్కడ నుంచి అవకాశం ఉన్నంత వరకు ముందు ఇల్లు ఉన్న కాడ వరకే. అంటే నీకు మాట్లాడలేదు కదా.
ప్రతి ఇంటి దగ్గర ఏమంటుంటే మీరు ఏంది?
గంజాయి బాగానే ఉందా? మన పేరుతో చంద్రబాబు గారి ఫోటోతో అలాట్మెంట్ ఇచ్చాం. ఆ అలాట్మెంట్ తీసుకురామా, అది తెస్తే మనం ఇల్లు ఎక్కడ ఇవ్వాలో ఇప్పిద్దాం కదా. నువ్వు అడ్డంలే, కూడా నువ్వు అడ్డం వస్తే మరి దౌర్జన్యం అయితే ఎట్లా? మరి మరి ఏం ప్రవహించాడు.